భక్తి, నమ్మకం, విశ్వాసం ఉంటే చిన్న పూజ చేసినా అది ఎంతో గొప్పదవుతుంది. మనం ఏదైనా ఒక పూజ చేసినప్పుడల్లా కేవలం ఒక పండగగా కాకుండా మన హృదయంలో సంతోషం, విశ్వాసం నింపుకునే ఒక అవకాశంగా తీసుకోవాలి. అలాగే నేను నాకు తెలిసినట్టుగా కృష్ణాష్టమి పూజనైతే చేసుకున్నాను ఇంట్లో. హలో అండి, welcome back to our channel. ఈ ఈ వీడియో కృష్ణాష్టమి రోజుదండి. కొంచెం లేటుగానే పెడుతున్నాను. నాకు కృష్ణాష్టమి రోజే అంటే కుదరదు కదా, ఆ రోజు సాయంత్రం వరకు పూజ ఉంటుంది. కృష్ణాష్టమి రోజు ఉదయాన్నే చక్కగా ఇలా కృష్ణుడికి సంబంధించిన ఫ్లూటు, తర్వాత వెన్నకొండ, తర్వాత నెమలి పింఛం, అలా నాకు వచ్చినట్టు అలా ఒక చిన్న ముగ్గునైతే వేసుకున్నాను. చుట్టూ నాలుగు ఫ్లూట్లు అయితే వేశానండి. ఏదో నాకు వచ్చినట్టు అలా వేసాను. తరువాత ఇంకా ఇంటికి వచ్చి చక్కగా ఇంకా పీఠాన్ని అయితే సిద్ధం చేసుకుంటున్నాను. ఫ్రెష్ అయ్యి చక్కగా ఇంకా ఈ పాదాలు ఉన్నాయి కదండి, ఈ పాదాలు శుక్రవారం వేస్తే లక్ష్మీదేవి పాదాలు, కృష్ణాష్టమి రోజు వేస్తే కృష్ణుడి పాదాలు, అలా మన భావనతో ఈ ఆవేళ నేను అలా కృష్ణ పాదాలని వేసుకున్నానండి. కృష్ణయ్య మా ఇంటికి వచ్చినట్టు. తర్వాత సింహాసనాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాను. అన్నీ అలా పక్కన పెట్టుకుంటే మనకి పూజ టైంకి ఇబ్బంది ఉండకుండా అప్పటికప్పుడు అంటే అన్నీ చేసుకోలేం కదండి. అందుకని నేను మార్నింగే ఇలా అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. కృష్ణయ్య వచ్చినంత వరకు ఆ సింహాసనాన్ని అలా ఖాళీగా ఉంచకుండా ఒక నెమల పింఛాన్ని అయితే పెట్టాను. ఇక అన్నీ సర్దుకున్న తర్వాత ఇప్పుడు ఇక నిత్యదీపం వెలిగించుకోవాలి కదండి. మనం ఏది చేసుకున్నా నిత్యదీపం అయితే ఉండాలి. కిందకెళ్ళి బోల్డ్ పువ్వులు కోసుకొచ్చానండి. ఈరోజు బోల్డ్ పువ్వులు ఉన్నాయన్నమాట కిందన, మందార పువ్వులు, తులసి. ఈరోజు కృష్ణయ్యకి తులసితో తప్పకుండా ఏది పెట్టినా పెట్టకపోయినా తులసి మాత్రం ఉండాలండి. ఇంకా అలా పువ్వులన్నీ కోసుకొచ్చి ఈరోజు లక్కీగా చాలా పువ్వులు దొరికాయి. ఇంకా ఇంకా పువ్వులతోనూ తులసిలో అన్నీ కోసుకొచ్చి చక్కగా ఇంకా తులసమ్మ దగ్గర ఇంట్లోనూ దీపం పెట్టుకున్నాను అనమాట. కృష్ణాష్టమి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది అని చెప్తారు. అందుకని నేను ఎప్పుడూ ఉపవాసం ఉంటాను. ఉపవాసం ఉన్న రోజు మనము పూర్తిగా దేవునికే మనం అంకితం అయిపోవచ్చండి. ఎందుకంటే మనం పొద్దున్నే ఇంట్లో వాళ్ళకి ఏం కావాలో అవి వంట చేసి పక్కన పెట్టిస్తే కనుక ఇంకా మనం టైంకి తినాలి అలాంటిది ఏమీ ఉండదు కాబట్టి ఇంకా పూర్తిగా దేవుడి కోసమే టైం కేటాయించవచ్చు. నాకైతే ఏకాదశికి అలాంటికి చాలా ఎక్కువసేపు నేను దేవుడితో గడపడానికి నాకు టైం దొరుకుతుంది. ఎందుకంటే ఈ టైంకి తినేయాలి, ఈ టైంకి పడుకోవాలి, ఇవేం లేవన్నమాట. ఇంకా డే అంతా నేను ఇంకా అలా పూజలోనే అవి చదువుకోను, లేకపోతే అభిషేకాలు చేసుకొని ఇంకా అలా ఉంటానన్నమాట.
ఇక్కడ ఇంకా కృష్ణయ్యకి స్నానం చేయించాలి కదండి పుట్టినరోజు, అందుకని చక్కగా శనగపిండి కొంచెం సోడా ఉప్పు వేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు, కొంచెం జవ్వాదు వేసుకున్నాను. తర్వాత ఇక్కడేమో ఈ ఆవు పేడతో చేసిన ఇది దీపం అండి. ఈ దీపాన్ని నేను ఎందుకు వాడుతానంటే ఇది సాంబ్రాణి అండి. ఆ దీపాన్ని అలా మనం కాల్చి పెట్టుకున్నాం అనుకోండి, సాంబ్రాణి వేయొచ్చని నాకు ఎందుకో ఆ ధూపు దొరుకుతున్నాయి కదండి, ఆ ధూప్ స్టిక్స్ లాంటివి, దాంట్లో మనం ఆ కుడకల్లాగా ఆ కప్స్ ఆ కప్స్ ఎందుకో నాకు అంత నచ్చట్లేదండి, ఎక్కువ కెమికల్స్ ఉంటున్నాయి ఆ కప్పుల్లో. తర్వాత ఇప్పుడు మనం ఈ నలుగు పిండిలో కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలి, రోజ్ వాటర్ కూడా కొంచెం వేసుకోవాలి. ఈరోజు కృష్ణయ్య పుట్టినరోజండి, అన్నీ కూడా ప్రత్యేకంగా ఉండాలి. నలుగు పిండితో స్నానం చేయాలి, కొత్త బట్టలు కట్టాలి. ఇంకా మన ఈరోజు కృష్ణయ్యకు నేను తల్లిలా అండి, కృష్ణయ్య నాకు తండ్రి, కానీ ఈరోజు నాకు కృష్ణయ్య కొడుకు. అందుకే నా కొడుకుకైతే నేను ఎలా సపర్యలు చేస్తానో అలాగే భావించి తల్లిగా ఈరోజు నేను సపర్యలు చేస్తున్నానండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. అందుకనే శ్రీకృష్ణుడు కృష్ణాష్టమి రోజు మనము పెద్ద కృష్ణుడిని కాకుండా ఇలా బాలకృష్ణుడిని పూజ చేసుకుంటే కనుక ఇవన్నీ మనం చేయొచ్చండి. ఆయన జగద్రక్షకుడు, లోకాల నేలే తండ్రి. కానీ ఈరోజు నా చేతిలో ఈ చిన్న బాలుడిలా స్నానాలు, అలంకరణలు అన్నీ మన చేత్తో మనం చేస్తే అసలు ఆ ఆనందమే వేరండి. ఇక కృష్ణయ్యకి పంచామృత స్నానం కూడా అయిన తర్వాత చక్కగా ఇలా మళ్ళీ శుద్ధోదక స్నానం కూడా చేయించుకుంటున్నాను. తర్వాత మనము భగవంతుడికి అభిషేకం చేసిన తర్వాత ఆకలేస్తుందటండి. అందుకని బొట్టు పెట్టేసిన తర్వాత నేనైతే ఏదైనా మనం ప్రసాదం పెట్టాలట. నేనైతే ఈరోజు కృష్ణయ్యకి పాలంటే ఇష్టం కదా అని పాలు పెట్టానండి. ఈ ఈ కృష్ణయ్య మా ఇంటికి రావడం కూడా అనూహ్యంగానే వచ్చాడండి. అసలు అనుకోలేదు. అసలు ఒక ఏకాదశి రోజు ఈ కృష్ణయ్య మా ఇంటికి వచ్చారనమాట. అసలు అప్పటి నుంచి నేను ఇంకా అసలు ఇతనికి ప్రతి సంవత్సరం అయితే ఈ బర్త్డే అయితే సెలబ్రేట్ చేస్తాను. బర్త్డేనే మన భాషలో కృష్ణాష్టమి అయితే తప్పకుండా సెలబ్రేట్ చేస్తాను. ఆయన నేను చేస్తాననే నమ్మకంతోనే కదా మా ఇంటికి వచ్చారు. ఇది ఒక గుడి నుంచి నాకు ఒక పంతులు గారు అయితే ఇచ్చారండి. మీరు చేస్తారా అమ్మా అని అడిగారు. చేస్తాను అంటే నాకు ఇచ్చారనమాట ఈ విగ్రహాన్ని ఒక ఏకాదశి రోజు. అలా ఈ చిన్ని కృష్ణుడు మా ఇంటికి రాబట్టే కదండి నేను ఇవన్నీ చేయగలుగుతున్నాను. నాకెంతటి అదృష్టాన్ని ప్రసాదించిన ఆ చిన్ని కృష్ణయ్యను శిరస్సు వంచి పాదాభివందనాలైతే చేస్తున్నాను. అసలు ఇవన్నీ చేస్తున్నంతసేపు కూడా నాకేదో మెడిటేషన్ లాగా అనిపిస్తుందండి. ఇంకా అందులో కంప్లీట్గా నేనైతే లీనమైపోతానమాట. దానికోసమే నేనైతే ఎర్లీ మార్నింగ్ పని అంతా చేసేసి ఇంకా కంప్లీట్గా పూజ దగ్గర కూర్చుండిపోతాను. దట్టు ఉపవాసం ఉన్నామంటే ఇంకా అసలు మనం లేవాల్సిన పని కూడా లేదండి, ఇంకా అక్కడ అలా ఉండిపోవచ్చు అనమాట.
ఇక స్వామివారికి నలుగు పిండి రాద్దామని చెప్పేసి కొంచెం నిమ్మరసం కూడా పిండి పేస్ట్ లాగా అయితే తయారు చేసుకుంటున్నానండి. నిమ్మరసం వేస్తే కృష్ణయ్య తెల్లగా వస్తాడనమాట. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన. గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజక్షణ. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన. సుజన బాంధవ కృష్ణ సుందర కృతే మదన కోమల కృష్ణ మాధవ హరే. వసుమతీపతే కృష్ణ వాసవానుజ వరగుణాకర కృష్ణ వైష్ణవాకృతే. సురచినానన కృష్ణ శౌర్యవారిధే మురహర విభో కృష్ణ ముక్తిదాయక. విమల పాలక కృష్ణ వల్లభీపతే కమలలోచన కృష్ణ కామదాయక. విమలగాత్రణే కృష్ణ భక్తవత్సల చరణ పల్లవం కృష్ణ కరుణ కోమలం. కువలయేక్షణ కృష్ణ కోమలాకృతే తవ పదాంబుజం కృష్ణ శరణమాశ్రయే. కృష్ణయ్య చక్కగా స్నానం చేసేసి నీట్గా రెడీ అయిపోయి సింహాసనం మీద ఆసీనులయ్యారండి. ఇప్పుడు నేనైతే తులసి దళాలతో అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను. నేను అష్టోత్తరాలన్నీ ఏమీ వినిపించలేదండి, వినిపిస్తే అంతసేపు బోరుగా అనిపిస్తుంది కదా, అందుకని ఇంకా మ్యూట్లో పెట్టేశాను. ఇంకా అష్టోత్తరాలు చదివిన తర్వాత పాలు, పెరుగు, మీగడ, అటుకులు అలాంటివే కదండి కృష్ణయ్యకి ఇష్టం. ఇంకా అలా సింపుల్గానైతే నైవేద్యాలు అయితే సమర్పించేశానండి కృష్ణయ్యకు. ఇక కృష్ణయ్యకు నైవేద్యాలు సమర్పించి మంగళహారతి సమర్పించుకున్నానండి. మంగళహారతి సమర్పించడంతో పొద్దున్న పూజ అయితే పూర్తయిందండి. కానీ కృష్ణాష్టమికి పొద్దున్న ఈ అభిషేకాలు ఇవన్నీ ఎంత ముఖ్యమో సాయంత్రం పూజ కూడా చాలా ముఖ్యంగా చేయవలసినవి కొన్ని ఉంటాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సాయంత్రం ఇంకా బాలుడికి ఉయ్యాట్లు వేయడం అవన్నీ ఉంటాయన్నమాట.
మా వారు కూడా ఇంకా ఆఫీస్ నుంచి వస్తే ఇంకిద్దరం కలిపి ఇంకా ఇలా సాయంత్రం పూజకి అయితే సిద్ధమయ్యానండి. ఇంకా మధ్యాహ్నం అంతసేపు ఉదయం పూజ అయిపోయిన తర్వాత ఏం చేశానో తెలుసండి, ఆ ఉయ్యాలు అలా సిద్ధం చేసుకున్నానండి. ఇంకా చెప్పాను కదండి, మీకైతే ఒక ఇరవై నిమిషాల్లో ఈ వీడియో పెట్టేశాను కానండి, నాకు ఈ వీడియో అంతా ఒక రోజంతా మధ్యలో కొంచెం సేపే రెస్ట్ తీసుకున్నాను కానండి, రోజంతా నాకు ఈ పూజలు, ఈ ఉయ్యాలు సర్దుకోవడం ఇవన్నీ నాకు సరిపోయిందనమాట అలాగా ఆ రోజు. అయితే నేను ఆ రోజు కంప్లీట్గా కృష్ణయ్య కోసమే ఇంకా నా టైం అంతా కేటాయించాలనుకున్నాను, అలాగే కేటాయించానండి. నాకు ఎక్కడ విసుగు కానీ అలుపు కానీ రాలేదన్నమాట. అందుకని నేను అంత శ్రద్ధగా చేయగలిగాను. ఇక కృష్ణయ్యకి ఉయ్యాలంతా సిద్ధం చేసుకున్న తర్వాత సాయంత్రం దీపారాధన అవన్నీ చేసాను కదండి. ఇప్పుడు ఇక కృష్ణయ్యకి ఉయ్యాల్లో అయితే కూర్చోబెట్టాను అనమాట. ఇంకా అసలు అక్కడి నుంచి నేను లేవలేదండి, అక్కడే ఉండిపోయానమాట. లేవాలనిపించలేదు, అంత చక్కగా ఉన్నారు కృష్ణయ్య ఉయ్యాల్లో. ఒక బుల్లి ఉయ్యాల అయితే రెడీ చేసుకున్నాను నా చేతులతో. అలా ఇంట్లో ఉన్న వాటితోనే అలా తయారు చేశానండి. చాలా చక్కగా ముద్దుగా అయితే నాకు అనిపించింది. ఎందుకంటే నా దగ్గర చిన్న విగ్రహమే కదా ఉంది, అందులో మళ్ళీ ప్రత్యేకించి వేరే దగ్గర కట్టకుండా ఆ దేవుడు మందిరానికే అలా సెట్ చేశాను అనమాట. చూడండి కృష్ణయ్య ఎంత చక్కగా ఉయ్యాల్లో కూర్చున్నారు. ఉంజల్ సేవ అండి ఇది. ఇలా మన చేతులతోనే మనం ఇలా దేవుడిని ఉయ్యాల్లో వేసి ఊపటం భగవంతుడు నాకు ఇచ్చిన ఒక అవకాశంగా అయితే నేను భావిస్తున్నానండి. అందుకే ఇంకా నాకు చేతనైనంత నేను చేయగలిగినంత చేస్తూనే ఉన్నానన్నమాట. నేను ప్రతి సంవత్సరం కూడా కృష్ణుడికి ఉయ్యాలైతే కడతానండి. కానీ ఇంతకు ముందంతా ఒక క్లాత్తో కట్టేదాన్ని, ఒక కాటన్ క్లాత్తో. పూర్వము కట్టేవాళ్ళు కదండి ఉయ్యాల క్లాత్తో, అలాగే కట్టేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు మరి బయటంతా ట్రెండ్ మారింది కదా, మనం కూడా కృష్ణయ్య ఉయ్యాలలో ట్రెండ్ మారుస్తాం అని చెప్పేసి ఈసారి ఇలా ఉయ్యాల తొట్టిలాగా రెడీ చేశానమాట. ఉయ్యాట్లు అలా క్లాత్తో కట్టినా బాగుండేది, కానీ కృష్ణయ్య ఎంత డీటెయిల్డ్గా కనిపించేవాళ్ళు కాదనమాట. ఇంకా మనం చూడండి పూర్వం అలా క్లాత్లో చిన్నపిల్లల్ని వేస్తే అలాగా దగ్గరకు ఉండేది అనమాట, అలా ఉండేది. కానీ ఈ తొట్టిలాగా ఏంటంటే స్వామి అలాగా కనిపిస్తున్నారు అనమాట మనకి పూర్తిగాను. ఇంకా మా వారు కూడా అక్కడ నుంచి కదలకుండా ఉయ్యాలు ఊపుకుంటూ అలా కూర్చున్నారు. నిజంగా అలాగ అక్కడే ఉండిపోయామండి. ఎంత మనసుకి ప్రశాంతం అనిపించిందంటే ఇంకా మాటలతో నేను చెప్పలేనమాట, అంత చక్కగా ఉంది. ఇక మా అబ్బాయి బయటికి వెళ్ళాడనమాట ఏదో పని మీద. అప్పుడు చెప్పాను, నీకు ఎక్కడైనా కనిపిస్తే నాకు ఒక వింజామర అయితే తీసుకొచ్చి పెట్టు, కృష్ణయ్యకి సాయంత్రం ఉయ్యాల్లో వేసి ఇసురుతాను అని చెప్పానమాట. అయితే సరే కనిపిస్తే తీసుకొస్తానన్నాడు. అయితే నేను కృష్ణయ్య కదా ఇలా నెమలి వెంట్రుకలతో చేసింది ఉంటుంది, అలాంటిది తీసుకురా దొరికితే అని అన్నాను. అయితే అలాగే అన్నాడు. అలాగే దొరికిందట, టైంకి తీసుకొచ్చి ఇచ్చాడండి. ఇంకా అలా ఊపుకుంటూ ఇసురుకుంటూ అలాగే ఇంకా అక్కడే ఉండిపోయామండి చాలాసేపు అయితే. ఇంకా నేనైతే ఏవో భజన పాటలు పాడుకుంటూ భజన చేసుకుంటూ ఒక పక్క ఫోన్లో అలాగా బ్యాక్గ్రౌండ్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్లో అలాగా పాటలు వేసుకునే ఉన్నానండి. కృష్ణుడు పాటలు చాలా బాగుంటాయండి, కానీ అవి వినిపిస్తే కాపీ రైట్ వస్తుంది కాబట్టి అవన్నీ మ్యూట్ చేశానమాట. ఇంకా పాటలు అలా వినుకుంటూ నేను ఇంకా పాడుకుంటూ ఇలా భజన చేసుకుంటూ ఇంకా అక్కడే అలా ఉండిపోయానండి. ఇంకా అసలు నేను ఇంకా పని ఇంకా ప్రత్యేకించి ఏం పెట్టుకోలేదండి నా కోసం. నేనైతే ఇంట్లో వాళ్ళకైతే ఏదో సింపుల్గా చేసి పెట్టేశాను. వాళ్ళు కూడా నాకు కోఆపరేట్ చేస్తారులేండి ఇలాంటి డేస్లో. ఇంకా కృష్ణయ్యకి ఒకసారి పాలు అలా తాగిపించాను అనమాట. ఇంకా పడుకోబెట్టాలి కదండి. ఈరోజు కృష్ణయ్య నా బిడ్డ అండి. నా బిడ్డకి నేను ఎలా అయితే సేవ చేస్తానో అలాగే చేశానన్నమాట. ఆయన లోకాలకే తండ్రి, లోకరక్షకుడు. కానీ ఈ రోజుకు మాత్రం చాలామంది తల్లులకు బిడ్డండి ఆయన. అందుకనే చిన్ని కృష్ణుడిని అలా చక్కగా పూజ చేసుకొని ఇంకా పంచహారతి అయితే సమర్పించానండి స్వామివారికి.
జయ మంగళం మానల్లనయ్యకు మంగళం మంగళం జయ మంగళం మానల్లనయ్యకు మంగళం మంగళం జయ మంగళం.
తర్వాత తులసమ్మకు కూడా పంచహారతి సమర్పించానండి. కృష్ణయ్యకి ఏది పెట్టినా అది తులసమ్మకు కూడా పెడితేనే అప్పుడు కృష్ణయ్య సంతోషిస్తాడండి. చక్కగా ఇంకా మంగళహారతి సమర్పించుకొని కృష్ణయ్యకైతే ఇంకా పడుకోబెట్టానండి. ఈ లోకనాయకుడు నిద్రపుచ్చడం నా తరమా అండి. అందుకే ఆయన అలాగే చూస్తున్నాడు. ఆయన పడుకుంటే అవ్వదు కదండి, లోకరక్షకుడు ఆయన పడుకుంటే ఎలాగండి? ఈ జగద్రక్షకుడు నిద్రపోతే జగత్తు ఏమైపోవాలి? అందుకే ఆయన పడుకున్నట్టు ఉన్నా అన్నీ చూస్తూనే ఉంటాడు. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద, రావే పరమానంద రామ గోవింద. నందు నింటను చేరి నయము మీరంగా, చంద్రవదనులు నీకు సేవ చేయంగా. అందముగా వారిండ్లు ఆడుచుండగా, మందలకు దొంగ మా ముద్దురంగా. జో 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 జో. ఇక అలా ఊపుతుంటే ఎంతసేపు అయినా అలా ఉండాలనిపించేసిందండి. ఈలోగా మా చెల్లి, మా పాప ఫోన్ చేశారనమాట. వాళ్ళకు కూడా వీడియో కాల్లో చూపించాను. అప్పుడు మా చెల్లి ఏమో జోక్ చేస్తుందనమాట, నువ్వు బాగా ఊపట్లేదు, అందుకనే కృష్ణయ్య అలా పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని చూస్తున్నాడు, అస్సలు పడుకోవట్లేదు అని జోక్ చేశారనమాట అండి. ఇదేనండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.